NTR గారు కోటి రూపాయలు ప్రకటించారు రెండు తెలుగు రాష్ట్రాలకి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును, నిజంగా ఆయన NTR అంటే నిజంగా నందమూరి తారక రామారావు అలియాస్ కుమరం భీమ్.
మీ ఫీలింగ్ ఏంటి?
తను నిజంగా చాలా గొప్పడన్న. నిజంగా గొప్ప వాళ్ళు ఏదో వాళ్ళు డబ్బులు ఉన్నంత మాత్రం గొప్ప వాళ్ళు అయిపోరన్న, వాళ్ళు చేసే పని బట్టి గొప్ప వాళ్ళు అవుతారు. నిజంగా తను చేసిన గొప్పతనాన్ని చూస్తుంటే చాలా అంటే చాలా హార్ట్ టచ్ అయిందన్న. మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం వచ్చావయ్యా. నిజంగా ఎక్కడ పోరన్నా పాన్ ఇండియా స్టార్స్ అంటారు. I love my army, my fans. ఆడుకోరు మీ ఆర్మీ ఆడుకోయింది, మీ ఫ్యాన్స్ ఆడుకోరు. మీ ఫ్యాన్ మీ ఆర్మీ కొట్టుకుపోతున్నాడా, మీ ఆర్మీ దించువాడా? ఈ ఫ్యాన్స్ పాన్ ఇండియా అంటారు. నిజంగా నిజమైన పాన్ ఇండియా స్టార్ ఈయన. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చూడండి, మొన్న చంద్రబాబు నాయుడు అక్కడ ఏంది మా విజయవాడ ఖమ్మం అక్కడ వర్షాలు పడుతుంటే పర్సనల్గా తను వెళ్ళి బోట్ వెళ్ళి ప్రజలకు వెళ్ళిండు. ఆ వెళ్ళిన తర్వాత చాలామంది వైసీపీ వాళ్ళు కూడా ఏమన్నా అంటే ఏదో షో చేయడానికి చేస్తున్నాను. నిజంగా ఒక ప్రజానాయకుడు అట్లా పోయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు హెల్ప్ జరుగుతుంది. ఎందుకంటే మన తెలంగాణలో ఖమ్మంలో వర్షం పడ్డప్పుడు రేవంత్ రెడ్డి డ్రోన్ ద్వారా వచ్చినాడు. నిజంగా ఇది రాజకీయాలు వేరన్న, కానీ ఒక పాన్ ఇండియా స్టార్ అయ్యి ఉండి నిజంగా ప్రజలకు హెల్ప్ చేయడం అనేది నాకు చాలా అంటే చాలా నచ్చింది. నిజంగా నిజమైన కొమరం భీమ్ అన్న ఫీలింగ్ అనేది అన్న. NTR అనే వ్యక్తి మంచి మానవతావాది, తన చేసే ప్రతి పనిలో కనిపిస్తాను అన్న. నాకు ఈరోజు అనిపిస్తుంది నిజంగా నిజమైన పాన్ ఇండియా స్టార్ అంటే NTR అనే ఫీలింగ్ అంటే ఆడుకోరా నా పాన్ ఇండియా స్టార్స్ నాకు ఇప్పటికి అర్థమవుతలేదు. I love my army, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి అబ్బా అన్నారు. ఎడవనుకున్నారు వీళ్ళంతా. నిజంగా నాకైతే చాలా నిజంగా ఒక్క విషయం నేను దయచేసి రిక్వెస్ట్ చేసిన, అమ్మ అక్క ద అయ్యా అవ్వ దయచేసి బయటికి రాకండి, వర్షాలు చాలా ఘోరంగా పడుతున్నాయి, బయటికి రాకండి, చాలామంది ప్రాణాలు కోల్పోతారు. నాకు చాలా విషయం నేను చాలా ఫీల్ అయినా. సో ఎటకేలకైతే NTR అన్న నిజంగా ఒక కోటి రూపాయలు కూడా తెలంగాణకి యాభై లక్షలు, ఆంధ్రప్రదేశ్కి యాభై లక్షలు వేయడం నాకు చాలా చాలా హ్యాపీగా.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అంతమంది ప్రభాస్ కానీ, చాలా మంది రామ్ చరణ్ కానీ చాలా మంది ఉన్నారు. సో ఈయన ఫస్ట్ మొదటిగా ఈయన రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
అవును
వాళ్ళు ఎందుకు రాలేకపోయారు మరి?
చూడన్నా, ఒక మంచి వ్యక్తి ఎప్పుడైనా ముందు ప్రతి మంచి పని చేయటంలో ముందడుగు ఉంటాడు. సో NTR అనే వ్యక్తి నిజంగా ఫస్ట్ స్టెప్ తీసుకొని నిజంగా ప్రజలకు డబ్బులు ఇవ్వటాలు అనేది చాలా మంచిది. సో దీని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇప్పటికైనా ప్రభాస్ అన్న, రామ్ చరణ్ అన్న ప్రతి ఒక్కరు వాళ్ళు తోచిన దాంట్లో తోచిన దాంట్లో కొద్ది కొద్దిగా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎక్కడ వర్షాలు పడ్డా కూడా దయచేసి మీ ఫ్యాన్స్ మీ మీకోసం మేము ఫ్లెక్సీలు కడుతున్నాం, మీకోసం పాలాభిషేకాలు ఇస్తున్నాం. ఒక్కసారి మాలాంటి మీ మా ఫ్యాన్స్లో మా ఫ్యామిలీస్ ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. మా ఈ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చాలా ఘోరంగా పడతాయి కాబట్టి ఎంత కొంత ప్రజలు డొనేట్ చేయాలని కోరుకుంటే నిజంగా నిజంగా NTR అన్న హ్యాట్స్ ఆఫ్. నిజంగా నీకు దండేసి దండం పెట్టాలన్నా నీలాంటి గొప్ప వ్యక్తులు నిజంగా గొప్ప వాళ్ళు అంటారు కదా, నా గొప్ప వాళ్ళు ఊరికే గొప్ప వాళ్ళు గారు, ఎటువంటి మంచి పని చేసినప్పుడు గొప్ప వాళ్ళు అవుతారని నిజంగా నాకు క్లియర్ కట్ అనిపించింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. నిజంగా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, అంత గ్రేట్.
అయితే లాస్ట్ టైం హుదూద్ తుఫాన్ అప్పుడు కూడా ఈయన ఈయన వచ్చి ముందొచ్చి ఆ, తన హుదూర హృదయాన్ని చాటుకున్నాడు. సో ఇప్పుడు కూడా ఆయన ముందు వచ్చాడు.
అవును,
మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ NTR ఫ్యాన్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా యాజ్ ఏ NTR ఫ్యాన్గా మనం చెప్తున్నాను, ఒక మా అప్పుడు ఉంటుండే మన సీనియర్ NTR, ఆయన కూడా సేమ్ ఇలాంటి ప్రజలకు ఎప్పుడన్నా తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలకు ఎక్కడ ఎక్కడ ఏదో ఫోన్లో చూసి వెళ్ళటం కాకుండా లైవ్గా వెళ్ళి ప్రజలకు హెల్ప్ చేసే వ్యక్తి మన సీనియర్ NTR. నిజంగా ఆ రకంగా అదే మేనరిజంతో వచ్చిన వ్యక్తి మన జూనియర్ NTR. ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా అన్న, ఎప్పుడు ఇప్పుడు సపోజ్ ఏమైనా ఫ్లెక్స్ కడుతుంటే చనిపోయినా కూడా ఎన్టీఆర్ దిగుతాడు. ఏ విషయంలో ఏ రకంగా హెల్ప్ కావాలన్నా కూడా ఎన్టీఆర్ దిగుతాడు. నిజంగా చాలా బాగా అనిపించింది ఈరోజు అయితే. నిజం అసలు అసలు నేను చాలా షాక్ అయినా అన్న, ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చిండు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ అంటే అరే నిజంగా ఎంతో కొంత ఇప్పటి నుంచి మనం కూడా అన్న అసలు మన తోచిన దాంట్లో గవర్నమెంట్కి నీకు పది రూపాయలు అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్కి సాయం చేయండి. చాలా మంది ఫ్లష్లు కొట్టుకోతారు, చాలా మంది అన్నం లేకుండా పాపం బిల్డింగ్ మీద నిలబడరు అన్న పాపం, ఇల్లు మొత్తం ఫస్ట్ ఫస్ట్ సెకండ్లో నిండిపోయి బిల్డింగ్ మీద పట్టనే వండుకుంటారు. నిజంగా నిన్న ఒక విషయం నాకు బాగా అనిపించింది అన్న, ఒక అన్న బుల్డోజర్ అన్న ఆరు మందిని కాపాడడం కోసం నువ్వు ఎందుకు వస్తున్నావు కాపాడడానికి అయితే పోతాను ఒక్కనే పోతా, కానీ తిరిగి వస్తే మాత్రం ఆరుగుతో తిరిగి వస్తా అని చెప్పి ఆరు మందిని కాపాడాను బుల్డోజర్ అన్న. హ్యాట్సప్ నిజంగా తను అట్లా నిజంగా అట్లాంటి మానవత మనం చాటుకోవాలి ఇట్లాంటి క్లిష్ట క్లిష్ట పరిస్థితులలో. దయచేసి ప్రతి ఒక్క ఒక సామాన్యుడే హెల్ప్ చేస్తున్నప్పుడు పాన్ ఇండియా స్టార్స్ అన్న మీరు అందరూ, దయచేసి నేను తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ప్రతి పెద్దలకు ప్రతి ఒక్కరు కోరుకున్నా మీకు తోచిన సాయం ప్రతి ప్రజలకి అండి. మీకు జెండాలు కట్టేది మేమే, మీకు ఫ్లెక్సీలు కట్టేది మేమే, మీ ప్రతి ఒక్కరు చేసేది మేము పెద్ద స్టార్ చేసేది మేమే. కాబట్టి మా ఫ్యామిలీస్ కొట్టుకపోతున్నాయి, మా ఫ్యామిలీస్ అల్లకూలం అవుతున్నాయి. దయచేసి మీరు ప్రతి ఒక్క స్టార్ రెస్పాండ్ కావాలి, ప్రతి ఒక్క ఫిలిం ఇండస్ట్రీ రెస్పాండ్ కావాలి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు రెస్పాండ్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇప్పుడు అందరికీ అందరి హీరోలకి ఫ్యాన్స్ ముఖ్యం, ఎన్టీఆర్కి ఫ్యాన్స్తో పాటు ప్రజలు కూడా ముఖ్యం అని ఈ దీంతో నిరూపించి నిరూపించినట్టయితే
అవును అవును నిజమే, అవును హండ్రెడ్ పర్సెంట్ అన్న. సో తనకు ఫ్యాన్స్ అవసరం లేదు, తనకు కావాల్సిందల్లా మానవత్వం కావాలి, ప్రజల ప్రజలను ఆదుకోవడం కావాలనే ఉద్దేశంతో కావాలని నాకు ఫ్యాన్స్ ఉన్నారా అని అట్లా అది వేరన్న. సో ఫ్యాన్స్తో సంబంధం లేకుండా ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ యాభై లక్షలు అక్కడ యాభై లక్షలు వేయడం అంటే నిజమైన స్టార్, రియల్ స్టార్ అన్న ఫీలింగ్ నాకు కలిగిందన్న. నిజంగా గ్రేట్, నిజంగా నీకు ఎంత మాట్లాడినా తక్కువే అన్న ఫీలింగ్ వచ్చింది. అట్లాంటి గొప్ప వ్యక్తుల నుంచి మాట్లాడుతుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్న.
ఇప్పుడు యాజ్ పవన్ కళ్యాణ్ అయితే కానీ పవన్ కళ్యాణ్ కూడా పక్క రాష్ట్ర వాళ్ళు ఒక తుఫాన్ వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇవ్వడము, ఆర్మీ వాళ్ళు కోటి రూపాయలు ఇవ్వడము.
అవును అవును అవును
సో పవన్ తర్వాత ఎన్టీఆర్ అనొచ్చా?
అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న. అలాంటి నైజం కానీ అట్లాంటి మానవతావాదం అని అలాంటి మానవ దృక్పథం కానీ సో ఎన్టీఆర్ లోపల ప్రతి సెకండ్ మనకు కనిపిస్తుంటాయి. ఏ విషయంలో అయినా మీరు చూడన్నా ఎంతో తెలుగు పరుడు మన ఎన్టీఆర్ అనే వ్యక్తి. మొన్న చూసాం, మొన్న నీల్ ప్రకాష్ తోటి ఎక్కడో వెళ్ళాడు. నిజంగా ప్రతి విషయంలో కూడా తన ప్రతి విషయం ప్రతి హెల్ప్ చేసే వ్యక్తి కాబట్టి సో అలాంటి నైజం ఉన్న వ్యక్తి మన ఎన్టీఆర్ కానీ మన పవన్ కళ్యాణ్ కానీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇళ్ళ వేళ తోడు ఉంటారు, ప్రతి విషయంలో ప్రజలకు హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళకి ఫ్యాన్స్తో సంబంధం లేదు, వాళ్ళ ఓట్ బ్యాంక్తో సంబంధం లేదు, వాళ్ళకి కావాల్సిన కొద్ది మానవత్వం ఉన్న ఒక ఏదో ఇంటర్వ్యూలో చూశాను, పవన్ కళ్యాణ్ నీకు నీకు ఏముందంటే నాకు కొద్ది మానవత్వం ఎక్కువ ఉంది అని అంటాడు. సో నిజంగా అలాంటి మానవత్వం ఉంటే చాలా, డబ్బుతో సంబంధం లేదన్న, డబ్బుతో సంబంధం లేదు, ఓట్ బ్యాంక్తో సంబంధం, రాజకీయతో సంబంధం లేదు, కొద్ది మానవత్వం ఉంటే చాలా. ఆ మానవత్వం నిజంగా ఎన్టీఆర్లో కనిపించినందుకు చాలా బాగుంది. ఇప్పటికైనా మీ ఆర్మీలు అన్నీ నిజంగా మేలుకోవాలని మేలుకోపి ఇప్పటి నుంచి అయినా ప్రజలకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మెగా ఫ్యాన్స్ అంటూ, allu arjun ఫ్యాన్స్ అంటూ, అల్లు ఆర్మీ అనుకుంటూ మీలో మీరు కొట్టుకొని కొట్టుకోవడం ఎందుకు? దయచేసి ప్రజలు ఎంతో ఎంత అల్ల అల్లకూలం అయిపోతారు. సో నిజంగా ఇప్పుడు ఈ ఆర్మీ దిగండి, మెగా ఫ్యాన్స్ దిగండి, మీ ఇద్దరు కలిసి కలిసి కట్టుకు పనిచేసి ప్రజలకు సాయం చేయండి. విజయవాడ కానీ ఖమ్మం కానీ ఎంతో ప్రజలైతే అల్లకోల వరదల్లో కొట్టుకుపోతారు. నిజంగా ఇప్పుడు నిజమైన ఆర్మీ అంటారు, మీరు ఆర్మీ అని చెప్పుకుంటారు కదా, ఇప్పుడు దిగండి మీ ఆర్మీ, ప్రజలకు ఇప్పుడు సాయం చేయండి. దయచేసి కోరుకుంటున్నా, మనల్లో మనం కొట్టుకొని కొట్టుకొని సావడం కన్నా ప్రజలకు సాయం చేయడం చాలా మిన్న. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఇక్కడనైనా మనం ఇంటర్నల్గా ట్రోల్ చేసుకోవటాలు ఇవన్నీ బంద్ చేసి నా రిక్వెస్ట్ దయచేసి allu arjun ఆర్మీకి చెప్తున్నా, మెగా ఫ్యాన్స్ చెప్తున్నా, ప్రతి ఒక్కరు నిజంగా చాలా మంది వరదలు కొట్టుకుపోతారు. మన వంతు సాయం మనం రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు ప్రతి ఒక్కరికి మన గవర్నమెంట్ సాయం చేద్దాం. ప్రతి ఒక్కరు ఎక్కడైతే అల్ల అల్లకూలం అవుతారో వాళ్ళందరూ వరదల ప్రతి ఒక్కరికి మనం సాయం చేద్దాం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.